తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఈ పార్టీలో ఈ పార్టీలో ఎంతోమంది దేశ అధ్యక్షులైనరు పార్టీకి, కానీ కుటుంబ వారసత్వంగా ఒక్కడు కూడా కాలేదు అని. దేశంలో ప్రధానమంత్రుల పరంపర కొనసాగుతుంది భారతీయ జనతా పార్టీలో. ఇక్కడ కూడా వారసత్వానికి ఆస్కారం ఉండదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీగా చెప్పుకుంటుంది, కానీ అది కూడా కుటుంబ పార్టీగా ముద్రపడి కునారిల్లిపోతున్న దానికి సజీవ సాక్ష్యమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ దుస్థితి అది. అందువల్ల ఇవాళ కొన్ని పార్టీలు మాత్రమే కొన్ని పార్టీలు మాత్రమే వారసత్వంగా లేకుండా కొనసాగుతున్న పార్టీలుగా ఉన్న దాంట్లో Bharatiya Janata Party number one party. Narendra Modi గారి నాయకత్వంలో ప్రధానమంత్రిగా కొలువు తీరిన తర్వాత ఒకటే నిర్ణయం తీసుకున్నాడు, మన పార్టీ వారసత్వంగా వచ్చే పార్టీ కాదు కాబట్టి మన గెలుపు ఓటములు రెండిటి మీదనే ఆధారపడి ఉంటుంది. ఒకటి కార్యకర్తల యొక్క పటిష్టత, కమిట్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది, ప్రజల ఆశీర్వాదం మీద మాత్రమే ఆధారపడి ఉంటుందని చెప్పి ఇవాళ పార్టీకి పార్టీకి ఒక గొప్ప అడ్రస్ ఉండాలి మనకు. ఆ పార్టీ ఆఫీస్ ఆ జిల్లాకి ఆ రాష్ట్రానికి ఇవాళ మాకు ఒక భరోసా కేంద్రం అనే భావన కలగాలి. ఇది కిరాయి బంగ్లాలో ఉండద్దు. ఇంత పెద్ద పార్టీగా ఎవాల్వ్ అవుతున్నప్పుడు ప్రజలకు ఒక విశ్వాసం కలిగించాలి, ధైర్యం ఇవ్వాలి, అదొక కేంద్రంగా నిలవాలనేటువంటి గొప్ప భావనతో రాజ్నాథ్ సింగ్ గారు జాతీయ అధ్యక్షులుగా ఉన్నాడు. ఆ నిర్ణయం తీసుకొని మొత్తం దేశంలో ఇన్ని రకాల బిల్లులు కడుతు కట్టుకొని ఇవాళ మన జిల్లాలో ఇది ఆవిష్కరించిన సందర్భంగా మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.